నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. నేను కూడా బాగున్నాను. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నిన్న సాయంత్రము డ్యూటీ నుంచి వచ్చేసింది నవ్య, దివ్య కూడా వచ్చేసింది. అయితే ఎవరన్నా ఈ వీడియో ఆన్ చేసినంటే కొద్దిగా లైక్ చేయండి. ఏ పెద్ద చిన్న లేకుండానే పగలగొట్టే నిజమే. ఎంతసేపు వార్తలు వార్తలు అంటే ఏం చూడనివ్వు టీవీలో. పిల్లలు రానంతసేపు ఇల్లంతా సైలెంట్గా ఉంటుందండి. తర్వాత ఎవరో ఒకరు వస్తారు కదా, ఇంకా వాళ్ళు మాట్లాడతారు. ఒకవేళ ఎవరు రాకపోతే మటుకు చాలా ఇంకా నర్వస్గా ఉంటుంది అనమాట. అయితే ఇంకా దివ్య నవ్య వచ్చేసాక ఇంకా సందడే సందడి. అప్పటి వరకు క్యాండీ బాబు కూడా హడావిడి ఏమి ఉండదండి. వాళ్ళు వస్తేనే ఆట హుషారు వచ్చేస్తుంది అనమాట ఆడికి. సరే మొత్తానికి నవ్య ఏమో క్యాండీ బాబుకి డైపర్లు తెచ్చిందండి. జుట్లు లాగేస్తున్నాడు వాడు. ఏట్రా అలా అన్నట్టుకొని నువ్వు అమ్మే అమ్మే అంటే ఎలారా? దూరేస్తున్నాడు అందులోకి.
ఇందాక రెండు వేసారు పెట్టుకొని నేను దశలతో కొడుతున్నాను.
క్యాండీ బాబు కంటండి వాళ్ళ తాత దగ్గరికి ఎవరు వెళ్ళకూడదంట, అంటే అంకుల్ గారి దగ్గరికి. దివ్య కూడా మా నాన్న అన్నా సరే ఒప్పుకోడండి. ఎంత అరుపరుతాడో. పినిహాస్ కూడా చిన్నప్పుడు అలాగే ఉండేవాడు. <laughs> నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు పినిహాస్ ఒకసారి అలాగేనండి మా నాన్న మా నాన్న అన్నందుకు ఎంత గోల చేశాడంటే అది పెట్టానండి. ఆ క్లిప్ ఉంటే యూట్యూబ్లో బాగా స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. చాలా గోల చేశాడు. ఈడు అలాగే తయారయ్యాడు. వాళ్ళ నాన్న అస్సలు ఒప్పుకోరండి. వాళ్ళ తాత దగ్గర ఒదిగిపోతున్నాడు వెళ్ళి. ఇంకోండి ఇక్కడ డ్రమ్ము కొట్టాలంట, అందుకని అది తెచ్చుకున్నాడు. నవ్య తెచ్చిన అదేంటి డైపర్ ప్యాకెట్ బాక్స్ అనమాట, అది తెచ్చుకొని కొడుతున్నాడండి. అడిగి పడ్డాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, నమ్మినచో సిగ్గుపడనీయవు.
అపోస్తుల కార్యం 21వ అధ్యాయం. మేము వారిని విడిచిపెట్టి ఓడ ఎక్కి తిన్నగా వెళ్ళి కోసుకును మరునాడు రోదుకును అక్కడ నుండి పతరాకును వచ్చితిమి. అప్పుడు ఫెనీకేకు వెళ్ళబోచున్న ఒక ఓడను చూచి దాన్ని ఎక్కి బయలుదేరితిమి. కుప్రాకు ఎదురుగా వచ్చి దాన్ని ఎడమ తట్టున విడిచి సిరియా వైపుగా వెళ్ళి తూరులో దిగితిమి. అక్కడ ఓడ సరుకు దిగుమతి చేయవలసి ఉండెను. మేము అక్కడనున్న శిష్యులను కనుగొని 7 దినములు అక్కడ ఉంటిమి. వారు నీవు యెరూషలేములో కాలు పెట్టవద్దని ఆత్మ ద్వారా పౌలుతో చెప్పిరి. ఆ దినములు గడిపిన తరువాత ప్రయాణమై పోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మును పట్టణము వెలుపలి వరకు సాగనంప వచ్చిరి. వారును మేమును సముద్ర తీరన మోకాళ్ళూని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకొంటిమి. అంత
రాత్రి అయితే ప్రేయర్ అయితే తొందరగా స్టార్ట్ చేసామండి. నవ్యకి కాన్ఫరెన్స్ కాల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, అందుకని ఒక్కొక్కసారి అవ్వదు. అయితే ఇంకా నవ్య ప్రేయర్ చేశాక మేమైతే భోజనం చేస్తున్నాం. నాకైతే టిఫిన్ పెట్టారు. నేను మ్యాక్సిమం టిఫినే చేస్తానండి, కాకపోతే ఏదైనా నీసుకోర అయినప్పుడు అలాగే ఫంక్షన్స్కి వెళ్తే ఇంక వాళ్ళు బాధపడతారని ఆ టైంలో అయితే భోజనం చేస్తాను. ఇంకా నీసుకోర అయితే చెప్పవసరం లేదండి, కొంచెం ఆకలి వేసేస్తుంటుంది, సర్లే అని తినేస్తాను అన్నమాట. అంటే నేను మీకు చెప్తున్నాను. సరే, ఇక్కడ క్యాండీ బాబు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో. ఏమి నిద్ర రావట్లేదా నీకు క్యాండీ? నిద్ర రావట్లేదా? ఆ?
ఏయ్ తగులుతుంది. ఏయ్.
కొట్టగా కొట్టగా తాతనే కొట్టాలరా, ఎత్తుకుంటాడు కదా బాగా, అందుకు. పడుకోవా?
అందరూ అమ్మా అమ్మా.
రాత్రి క్యాండీ బాబు 12 అయినా సరే పడుకోవట్లేదండి. ఇంక సరే ఇంక లైట్లు అయితే ఆర్పేస్తే పడుకుంటారు కదా అని ఆర్పేసినా పడుకోలేదాడు. మరి ఎప్పుడు పడుకున్నాడో, నేను వెళ్ళి పడుకున్నాను. అయితే ఇంకా పొద్దున్న లేచి దివ్య బంగాళదుంప వేపుడుని చారు పెడుతుందన్నమాట. బంగాళదుంప కోస్తుందండి. నేను ఉడకబెట్టేసి చేయమని చెప్తాను, కానీ ఆవిడకంటే అలా ఇష్టం ఉండదంట. ఉడకబెట్టేటప్పుడు తొక్కలు తీయలేదంటండి. ఏమో మరి ఆవిడ ప్లానింగ్ ఏంటో నాకేం అర్థం అవ్వదు. ముందే తొక్కలు తీసి అప్పుడు మామూలుగా డైరెక్ట్ ఫ్రై చేసేస్తుంది. అదే మాట్లాడుతున్నాను. సరే, నాకేమో ఉడకబెట్టిన తర్వాత ఫ్రై చేస్తే ఇష్టమండి. తిన్నా అంటే దివ్య చేసే ఫ్రై కూడా బాగుంటుంది. చారు అయితే ఇంకా సూపర్గా పెడుతుంది దివ్య. చారు అన్ని కూరలు, నీసు కూరలు అయితే చాలా బాగా వండుతాను కానండి, చారు ఎడితే మరి ఎందుకో అంత టేస్టీగా అనిపించదు నేను ఎట్టుకున్న చారు. మా అమ్మ బెల్లం వేసి కాసేదండి, నాకు బాగా ఇష్టం ఆ చారు. అంకుల్ గారికి బెల్లం వేసి కాసిన చారు అసలు ఇష్టం ఉండదు. ఇంకా పెళ్ళి అయ్యాక ఇంకా బెల్లం పందార ఏం వేసినా సరే ఒప్పుకునేవారు కాదు. ఇంకా నాకు అందుకని ఆ చారు పెద్ద తినబుద్ధి అవ్వదు. అంటే వీళ్ళందరికీనేమో బెల్లము పందార లేకుండా ఇష్టం. అయితే ఎంతమందికి ఇష్టం చెప్పండి? బెల్లం వేసిన చారు చాలా బాగుంటుంది కదా. ఈలో పాస్టర్ గారు వస్తున్నారండి, కొలిమేర పాస్టర్ గారు. బాగున్నారా? బాగున్నానండి, రండి కుర్చీ అయ్యి బావా.
హలో.
కూర్చోండి, సోఫా మీద కూర్చోండి, అందాక వస్తారు.
అడుగు టీ తాగండ్రా. తాగను టీయా మానేశాను.
చెప్పు, మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు. రమణమ్మ గారికి నన్ను చూడాలనిపించినప్పుడల్లా వస్తారండి, కాసేపు కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఇంకా అలాగే వచ్చింది. తర్వాత పాస్టర్ గారు వచ్చారు కదా, ఇంకా పాస్టర్ గారితో అయితే కాసేపు మాట్లాడుతున్నాము. ఇంకా అంకులు పాస్టర్ గారు మొత్తానికి ఏదో టీవీ వార్తల్లో ఏదో న్యూస్ వస్తే కిడ్నీ తీసేసుకుంటున్నారు బలవంతంగా అని ఆ న్యూస్ కోసం అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా దివ్య నవ్య కూడా రెడీ అయిపోయారండి డ్యూటీకి వెళ్ళడానికి. దివ్య ఏమో టిఫిన్ చేస్తుంది. పాస్టర్ గారికి టిఫిన్ పెడితే ఆయన టిఫిన్ చేసి వచ్చానమ్మా వద్దు అనేసి అన్నారు. ఇంకా టీ అయితే ఇచ్చామని టీ తాగుతున్నారు. ఇంక దివ్య టిఫిన్ చేసేసి రెడీ అవుతుంది. ఇంకా ఆవిడ బయలుదేరుతుందండి. ఇంకా అంకుల్ గారు తీసుకెళ్ళి దిగబెట్టాలా నవ్యని దివ్యని, రోజు ఉండేదే కదా. ఇంకా అంకుల్ గారు ఏమో మాట్లాడితే నేను డ్రైవర్ అయిపోయాను మీ అందరికీ అంటారు. ఇంకేం చేస్తామండి మరి, తప్పదు కదా. ఇంతకు ముందంటే మన చిన్న వయసులో చాలా నడక నడిచేవాళ్ళం అండి. ఇప్పుడు తిండ్లకో ఏటో పిల్లలు కూడా పెద్ద నడవలేకపోతున్నారు. దూరం అయితే మా అమ్మ బాబాయ్ అంత దూరమా ఇంత దూరమా అంటున్నారు. ఆ పిల్లలైతే మరీ బాతులండి, ఇంకా అసలు కాంప్లెక్స్ దాకా కూడా నడవరు, నానా బండితే అంటారు. అలా ఉంటుంది వీళ్ళతోటి. పాస్టర్ గారు ఇంకా కొంతసేపు అంకుల్ పాస్టర్ గారు మాట్లాడుకున్నాక ఇంక టైం అవుతుంది అనేసి అంటే ఇంకా పాస్టర్ గారు ఏమో ప్రేయర్ చేశారు.
సమూహములను నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాం. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ పరమాత్మ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి శ్రేష్ఠమైన నామములో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఎవరికి?
యూట్యూబ్ ఫ్రెండ్స్కి బాయ్.
ఇదిగో అమ్మమ్మ దగ్గర సెలవు.
దేవుడు కొనుక్కుంటే దాచేసుకుంది.
మరి అలారం చేయాలి కదా.
నిన్ను అడిగితే నేను చెప్పలేదు. ఇప్పుడు ఏదో ఆవిడ కొనుక్కుంటే నాకు చెప్పింది బాగుంది.
నువ్వు కొనుక్కునే దాచేసుకుందా?
సరే సరే.
ఆహా.
అమ్మ మీద ఒట్టు అంటే అప్పుడు నిజం చెప్పు.
మా ఇంట్లో అలా ఉంటుందండి. రానంతసేపు రాలేదు పిల్లలు అనుకుంటాము, వస్తే మటుకు ఇంక ఇలాగ అల్లరి అల్లరి కింద ఉంటుంది అనమాట. ఇంక చిన్నదానికి పెద్దదానికి గిల్లి గజ్జాలే. మరి అందరి ఇళ్ళల్లో అలా ఉంటాయో లేదో తెలియదు. ఎక్కువ శాతం మా ఇంట్లోనే ఉంటుందేమో అనిపిస్తుందండి అప్పుడప్పుడు నాకు. నా వీడియోలో బల్ల పెట్టాను కదా, అది దివ్యకి నచ్చలేదు అంటండి. అంత పెద్ద బల్ల ఎందుకు, మొత్తం అంతా ఆక్రమించేసింది కిచెన్ మొత్తం టాప్ అంతా అని చెప్తుంది. అయితే అది ఎవరెవరికి నచ్చిందో నాకైతే చెప్పండి. నేను సర్దాక పెడదామని చూస్తున్నాను. అంటే డబ్బాలు అవి కొన్నానని చెప్పాను కదా, అవన్నీ ఖాళీ డబ్బాలు చూపిస్తే ఏం బాగుండదు, మొత్తం అన్నీ సర్దాక నీట్గా చూపిస్తే బాగుంటుంది కదా అని నేనైతే పెట్టలేదు. అంటే వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఏది ఉన్నదన్నది తెలుస్తుంది. నేను వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే ఎక్కడ ఏది ఉందో తెలియక అడుగుతుంటే అక్కడే ఉంది కానీ నీకు కనబట్టలేదా, నీ వెనకాల మేము పని చేయాలా, అత్తమానం వచ్చి నువ్వు పని చేస్తావు కానీ అని అంటారండి. అలా ఉంటుంది. ఎప్పుడన్నా కూర వండడానికి వెళ్తే చాలు అది ఎక్కడ ఉంది ఇది ఎక్కడ ఉందని అడుగుతావు అని చెప్పేసి మళ్ళీ అంటారనమాట. అందుకని నాకు అన్నీ కనబడేలాగా నేనైతే బల్ల చేయించుకున్నాను. దానికి దివ్యకి నచ్చలేదంట. అయితే ఎలా ఉందో చెప్పండి మీరు బల్ల. ఇంకా చూపిస్తానులేండి తర్వాత మళ్ళీ మీకు మొత్తం అంతా చేసాక. రేపు నేను ఏమేమి సామాన్లు బుక్ చేశానో అవి చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే అవి అక్కడక్కడ పెట్టేశాము అవన్నీ. పాత సెల్లో అయితే అన్ని వీడియోలు తీసానండి. అంటే చక్కగా వీడియో చేద్దాం కదా అని మొత్తం బుక్ చేసినవి అన్నీ ఒకటి ఒకటి వచ్చినప్పుడల్లా వీడియోలు తీసాను. కానీ ఆ సెల్ పోవడం వల్ల ఇంకా అవన్నీ మళ్ళీ గ్యాదర్ చేసి ఆ అట్టపెట్టెలు కూడా పారేసాము. అందుకని గ్యాదర్ చేసి అయితే పెట్టలేకపోయాను. మొత్తం అట్టపెట్టెలు లేకపోయినా మొత్తం ఏమేమి సామాన్లు కొన్నానో రేపు పెడదాం అనుకుంటున్నాను. రేపు పెట్టి మీ అందరికీ చూపిస్తాను నేను ఏమేమైతే బుక్ చేశానో. ఒకసారి చేయలేదులేండి, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలా బుక్ చేశాను అన్నమాట. నాకు కూడా బుక్ చేయడం రాదండి, పిల్లలే బుక్ చేస్తారు. అయితే మనకి ఏదైనా నచ్చితే ఇది బాగుందమ్మా అని చెప్తే ఇంక వాళ్ళు బుక్ చేస్తారు. అలా చేసినవి అన్నీ మీకైతే నేను చూపిస్తాను రేపు ఖచ్చితంగా. సురేష్ కూడా ఖాళీ ఉండట్లేదండి. ఆయన సురేష్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా. మీరు సురేష్ వస్తే మన ఇంటికాడ ప్రతి వీడియోలో చూస్తారు. సురేష్ ఖాళీ లేక రావట్లేదు అవన్నీ ఫిట్ చేయడానికి. ఇంకా తొందరగా సురేష్ ఎప్పుడు వస్తాడో అవన్నీ ఎప్పుడు ఫిట్ చేస్తాడో, నేను కిచెన్ టూర్ ఎప్పుడు చేస్తానో నాకే అర్థం అవ్వట్లేదు. పాస్టర్ గారు కాసేపు నాతో చాలాసేపు మాట్లాడారు. ఇంకా ఆయన కూడా వెళ్తానమ్మా నిద్ర వస్తుంది అంటే రాత్రి ఆల్ నైట్ ప్రేయర్ ఉంది కదా అనేసి అన్నారు. ఇంక భోంచేసి వెళ్ళమంటే ఆయన ఏమో భోంచేయలేదు, టీ అయితే తాగి వెళ్ళిపోతున్నారు. ఇదండి మన ఇంట్లో జరిగిన విషయాలు. ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఉంటానండి, బాయ్.